Hello all, welcome back to my channel. మీకు ఇవాళ నేను అమ్మ రెగ్యులర్గా చేస్తుందండి కాకరకాయతో కాయలు కాయలుగా గుత్తి కాకరకాయ వెల్లుల్లి కారం అనమాట. చాలా బాగుంటుంది. సో చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే ఇంకా అద్భుత అనాల్సిందే. వేడి వేడి అన్నంలో ఒక్క చుక్కనే వేసుకొని అలా కాకరకాయ పెట్టేసుకొని కారం కలుపుకొని కాకరకాయ పక్కన తింటూ ఉంటే లైట్గా చిరుచేదు ఉంటుంది, కానీ కారం కారంగా భలే ఉంటుందండి. వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి మరి పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజ్ కాకరకాయలు తీసుకున్నామంటే అలా కాయకాయ వేసేసుకోవచ్చు. సో తోక తలలు కట్ చేసేసి ఫస్ట్ వాష్ చేసేసేసి నీట్గా, లేదు మీరు పెద్ద సైజ్ తీసుకున్నారనుకోండి హాఫ్ చేసేసుకోండి, చిన్న సైజ్ అయితే మాత్రం అలాగే కాయలకాయలు వేసేసుకోవచ్చు అనమాట. ఈ మెథడ్లో మెయిన్గా కావాల్సింది మజ్జిగ అండి. కొద్దిగా ఒక చిన్న కాఫీ గ్లాస్ వరకు మజ్జిగ వేసి ఈక్వల్గా కొద్దిగా వాటర్ కూడా వేసేసి కొద్దిగా ఉప్పు వేసేసి ఒక మందపాటి బాండిలో కానీ ఒక బౌల్లో కానీ వేసేసేసి అలా ఒక రెండు మూడు సార్లు ఎగరేసి స్టవ్ పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ పెట్టేసేసి మజ్జిగలో మజ్జిగ వాటర్ కలిపిన ఆ లిక్విడ్లో ఆ కాకరకాయ ఉడకాలన్నమాట. సో అప్పుడు ఆ చేదు కొంచెం తగ్గుతుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. అమ్మ రెగ్యులర్గా చేస్తుందన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా ఎగిరిపోవాలన్నమాట. దీన్ని స్పూన్తో కదిలిస్తే చిత చిత అయిపోతాయి. జస్ట్ పట్టుకొని బౌ చేత్తో ఎగరేయండి ఇట్లా. తర్వాత అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు బాండీలో మందపాటి మూకుడు తీసేసుకొని ఆయిల్ వేసి దీంట్లో మనం మజ్జిగలోంచి తీసాం కదండి, అప్పుడు కొద్దిగా వాటర్ ఎక్కువ అనిపిస్తే కొంచెం ప్రెస్ చేయండి, వచ్చేస్తాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టకుండా బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ కారం అనమాట. సో గొడ్డు కారం అంటాం కదా, పచ్చల కారము, ఎర్ర కారము. సో దాంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. వెల్లుల్లిపాయలండి, ఇంకా కారం అనేది మీ ఆప్షన్, ఎంత కారం వేసుకుంటారు ఎంత వెల్లిపాయలు వేసుకుంటారు అనేసి. సో కారము, వెల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, కరివేపాకు అన్ని కలిపి మిక్సీ పట్టేసుకోవడమే. దీంట్లో అస్సలు కొబ్బరి వేయకూడదు అనమాట. సో మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ముక్కలు చూసారా, అస్సలు చిదురు కావండి, ఎందుకంటే మూత పెట్టామనుకోండి మెత్తప్పుడు చిదురైపోతాయి. ఎక్కువగా తిప్పకుండా అలా చెక్ చేసుకుంటూ ఆయిల్ పక్క సైడ్ అనుకుంటూ కూడా మీరు క్రంచీగా కావాలనుకుంటే ఆల్మోస్ట్ వేగిన తర్వాత ఒక టూ మినిట్స్ హైలో పెట్టారంటే క్రంచీగా అవుతాయి. వద్దనుకుంటే మీడియం పైన పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దాంట్లో కొద్దిగా పక్క దబ్బేసేసి దాంట్లోనే కొద్దిగా పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం మిక్సీ పట్టుకున్న కారపొడి వేసేసి జస్ట్ హాఫ్ మినిట్ ఎక్కువ పెట్టకూడదు, వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ బాండి ఆ మూకుడికి ఉన్న వేడికే ఆ కారం అనేసి మగ్గిపోతుంది అనమాట. ఎక్కువసేపు వేయిస్తే మాడిపోయి స్మెల్ చేతి వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, ట్రస్ట్ ముక్క ట్రై చేయండి. అసలుకి ఇంకా ఇది ఉందంటే ఏ పచ్చళ్ళు కూరలు కూడా తినరు. ఇది చేసిన రోజు చుట్టూ నాలుగు నాలుగు ఇళ్ళ వరకు కూడా ఈ స్మెల్ అంతగా స్ప్రెడ్ అయిపోతుంది, అంత బాగుంటుంది. సో మాకు ఆల్ టైమ్ ఫేవరెట్, మాకు మా నాన్నకైతే, మా వాడికి ఇంకా అసలుకి.
వేడి వేడన్నంలో ఒక రెండు కాకరకాయ కాయలు వేసేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అద్దరిపోతుంది అసలుకి. ట్రై చేయండి, ఎలా ఉంది తర్వాత కామెంట్ చేయండి. అసలు ఈ మధ్య కామెంట్స్ బాగా తగ్గిపోయాయండి. కామెంట్స్లో చేస్తే కదా మళ్ళీ మనకి చాలా వ్యూస్ వచ్చి మళ్ళీ అమౌంట్ వస్తే మళ్ళీ మీకు ఇస్తాను కదా నేను గిఫ్ట్ అనేది, మర్చిపోతున్నారా? So you must try and keep comment.